Right
ఈ సుప్రీం కోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్. ఇది రాయండి.
right right okay right. చట్టం నాకు చెప్తే మీరు కంటెంప్ట్ చేయండి.
నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను. ఎస్ ఎస్, మీరు రావాలి.
మేము మీరు ఏ కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేశారు.
నేను చెప్తా.
ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి? టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు
You need not come, you should not come. Ayyapur, this is a village.
తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని మిస్రిప్రజెంట్ చేసి చేయొద్దు. We know what is what.
మేమేం చేయట్లేము.
Right right Mukhim, అతి తెలివి చూపించద్దు.
ఏం చేయలేదు. లీగల్
Don't over act, don't over act, don't over act.
I have respected him. I have respected him. A.
అమీన్పూర్లో ఉన్నటువంటి ఐలాపూర్, అట్లానే ఈ చక్రపురి కాలనీ లేఅవుట్, దీనికి సంబంధించిన కంప్లైంట్స్ కొన్ని మాకు ఈ మధ్య ప్రజావాణిలో రావడంతో అసలు ఏంటి దీని గురించి తెలుసుకుందామని చెప్పేసి ఇక్కడికి అమీన్పూర్ రావటం జరిగింది. మొదట ఐలాపూర్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు వచ్చిన కంప్లైంట్, స్థానికంగా వచ్చిన కంప్లైంట్, అక్కడ చాలామంది అంటే వేలాది మంది, దాదాపు 5,000 పైన మంది ప్లాట్లు మేము కోల్పోయాం. దాంట్లో మేమంతా కూడా చాలామంది లోయర్ ఇన్కమ్ సెగ్మెంట్ ఉన్నాము, మిడిల్ ఇన్కమ్ సెగ్మెంట్ వాళ్ళు అందరూ ఉన్నాము. సో అక్కడ ఆ ప్లాట్లు 1985లో అప్పుడు మేము ఆ లేఅవుట్ ద్వారా కొన్నది ఆ ప్లాట్స్ కూడా. దాని తర్వాత గవర్నమెంట్ అది మా ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేసి గవర్నమెంట్ వైపు నుంచి కూడా జరిగింది. బట్ దాని మీద తర్వాత హైకోర్టు కూడా నిర్దిష్టమైనటువంటి జడ్జిమెంట్స్ ద్వారా అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పేసి కూడా ఇచ్చారని చెప్పేసి వాళ్ళ వాదన. గవర్నమెంట్ వైపు నుంచి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేసింది. అంటే ఈ రెండింటి మధ్యలో ఇలా గవర్నమెంట్ ల్యాండా లేకపోతే అది లేఅవుటా అనేది ఈ ఉన్న క్రమంలో ఇంకొక మూడో వ్యక్తి వచ్చారు. వచ్చి ఆయన అక్కడ స్థానికంగా అడ్వకేట్ ముకీమ్ గారు అని చెప్పేసి ఉన్నారు. సో ఆయన వచ్చేసి ఆయన మా ల్యాండ్ని గ్రాబ్ చేయాలనేది ఒక దీంతో వచ్చారనేది వాళ్ళు మాకు ఇచ్చినటువంటి కంప్లైంట్, ప్రజావాణిలో ఇచ్చినటువంటి కంప్లైంట్. సో దాంట్లో ముకీమ్ అనే ఎవరైతే